నల్గొండలో ఒక ఘటన జరిగింది. ఆ ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఆ ఘటన గురించి చాలామంది ఇప్పుడు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ బాధితుడు మాట్లాడినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది. ఎక్కడ చూసినా కూడా ఈ ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కూడా ఈ ఘటన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. అసలు ఈ ఘటన ఏందనేది చాలా క్లియర్ కట్గా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. నల్గొండలో ఒక గిరిజన యువ రైతు పైన పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినారు. దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు రబ్బర్ బెల్ట్తో చాలా దారుణంగా కొట్టినారు, చిత్రహింసలు పెట్టినారు. వాళ్ళ భార్య పోలీస్ కాళ్ళు మొక్కిందట, సార్ కొట్టకండి సార్ ప్లీజ్ సార్ అని చెప్తే వాళ్ళ భార్యను కులం పేరుతో తిట్టినారట, వాళ్ళ భార్యను లకారంతో తిట్టినారట. ఆ బాధితుడు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. దాదాపు ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లకు సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది. దీంట్లో ఆ వీడియో మనం ప్లే కూడా చేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. అంతకంటే ముందు అసలు అక్కడ ఘటన ఏం జరిగింది, బాధితుడు చెప్పినటువంటి మాట ఏందనేది ఒకసారి మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరిగిందో మనం పూర్తి స్థాయిలో చూస్తే, లంబాడి ఎల్కొడుక అని తిడుతూ ఇరవై ఐదు నిమిషాల పాటు రబ్బర్ బెల్ట్తో కొడుతూ చిత్రహింసలు పెట్టారు. ఆ బాధితుడు చెప్పినటువంటి మాట లంబాడి ఎల్కొడుక అంటే, ఈ ఎల్కొడుక అంటే మీకు అర్థమై ఉంటుంది, లకారంతో తిట్టిరట పోలీసులు. లంబాడి ఎల్కొడుక అని తిట్టి ఇరవై ఐదు నిమిషాలు చిత్రహింసలు పెట్టిరట, థర్డ్ డిగ్రీ పెట్టి పొట్టు పొట్టు కొట్టిరట. నల్గొండ జిల్లాలో యూరియా కోసం ధర్నా చేసిన గిరిజనుడిపై ఆ పోలీసుల థర్డ్ డిగ్రీ పోలీసులు థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టిరు. కేవలం ఆయన యూరియాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన ధర్నా చేసిండు, మాకు యూరియా బత్తాలు కావాలని చెప్పి రోడ్డెక్కి ధర్నా చేసినందుకు పోలీసులు చేసినటువంటి కథ.